తిరుపతి నగరంలో అర్ధరాత్రి నాటకీయ పరిణామాలు జరిగాయి. టీడీపీ నేత మబ్బు దేవనారాయణ రెడ్డి ఇంట్లో తమ కార్పొరేటర్లు ఉన్నారంటూ మాజీ డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి దాడికి యత్నించారు. రాయల్ నగర్లోని దేవనారాయణ రెడ్డి ఇంటి వద్దకు తన అనుచరులతో చేరుకున్న అభినయ్ రెడ్డి బీభత్సం సృష్టించారు. ఇంటి ముందు ఉన్న వాహనాలను ధ్వంసం చేశారు. దాదాపు రెండు వందల మంది అనుచరులతో కర్రలు, పైపులతో దాడికి యత్నించారు. పోలీసులు అడ్డుకుని అభినయ్ రెడ్డిని నిర్బంధించారు. సమాచారం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి భార్య దేవనారాయణ రెడ్డి ఇంటి వద్దకు చేరుకున్నారు. తన కుమారుడు అభినయ్ రెడ్డిని ఎందుకు అదుపులోకి తీసుకున్నారంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ కార్పొరేటర్లను బలవంతంగా తీసుకొచ్చి నిర్బంధించినా టీడీపీ నేతలపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. అక్కడికి భారీగా చేరుకున్న పోలీసులు వైసీపీ శ్రేణులను అదుపులోకి తీసుకున్నారు. కరుణాకర్ రెడ్డి భార్యకు నచ్చజెప్పి పంపారు. వైసీపీ నేతలకు మద్దతుగా ఎంపీ గురుమూర్తి వచ్చారని టీడీపీ నేతలు ఆరోపించారు.
అన్నని మబ్బు దేవనారెడ్డి పైన రెక్కి నిర్వహించారు. అతన్ని చంపేవాళ్ళని ఉద్దేశంతో వచ్చారు వాళ్ళు. గన్నులు పెట్టుకొని వచ్చారు వాళ్ళు. నేను చూసా, గన్ను పెట్టుకొని వచ్చారు. సఫారీ డ్రెస్ చేసుకున్నాడు అతను. నలుగురు వచ్చారు. కారులో ఇద్దరున్నారు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన మాత్రం ఒక్కతనే వచ్చాడు. కారులో నుంచి నలుగురు దిగారు. నేను వీడియో షూట్ రికార్డ్ చేసుకునే కాడికి పరిగెత్తుకుంటారు వాళ్ళు. కారు వదిలేసినారు. కారులో నుంచి ఇద్దరు దిగారు. వాళ్ళిద్దరిని పట్టుకున్నాం. పట్టుకుంటే వాడిని నిరిపించేదానికి ఆ town bank vice director Vasu వస్తాడు. వాడిని నిరూపించుకోవడానికి మేము పోలీసు వాళ్ళకి అప్పగించాం. ముగ్గురిని అప్పగించాం. అభినయ్ వెనకాల ఇంట్లో ఉన్నాడు. అభినయ్ నిరూపించుకోవడానికి ఎంపీ గారు వస్తారు. హత్యా ప్రయత్నం చేసేదానికి, ముప్పై దానికి పైన హత్యా ప్రయత్నం చేసేదానికి వస్తారా వాళ్ళు? ఇది ఎక్కడ సంస్కృతి? ఇక్కడ తిరుపతిలో ఇలాంటి రాజకీయాలు చేశారా? చంపుకునే రాజకీయాలు చేశారా? ఇప్పుడు ఎలక్షన్ జరుగుతా ఉంది. అలాంటప్పుడు వాళ్ళు రావాల్సిన అవసరం ఏముంది? దానికి ఒత్తాసుగా ఎంపీ గారు వస్తారు. ఇరవై కార్లు వచ్చింది. ఇరవై కార్లు వచ్చి అభినయ్ని విడిపించుకొని ఎస్కార్ట్ తో తీసుకెళ్తారు. అభినయ్ని ఆ ఇంట్లో నుంచి అభినయ్ ఉన్నాడు, వీడియో ఫుటేజ్ అన్ని ఉంది.
అంటే ఉన్నారా అభినయ్?
అతన్ని తీసుకునేసి అతని కార్లు ఎక్కించి పంపిస్తారు. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకే సపోర్ట్ చేసుకునేసి వాళ్ళని రాజమాత పంపిస్తాడు.
అంటే డ్రోన్ ఎగరేసారు ఎవరెవరు?
ఆ కారులో ఉంది సార్ డ్రోన్, ఇది ఆ కారులో ఉంది. పిస్టల్ మాది ఎత్తుకొచ్చారు. అతను సఫారీ డ్రెస్ చేసుకున్నాడు. అది పిస్టల్ ఎత్తుకొచ్చాడు.